నేనైతే ఎప్పుడు లీడర్ల మీద ప్రత్యక్షంగా ఎప్పుడు పోలే, నాకు ఆలోచన కూడా లేదు. నేను పబ్లిక్లో మార్పు కోరి వాళ్ళ నుంచే ఆలోచన తెప్పించి వాళ్ళే యాక్సెప్ట్ చేసి వాళ్ళంతలా వాళ్ళే సెట్ బ్యాక్ అవుతారనే ఒక ప్రయత్నం మీద నేను 2 నెలల నుంచి కష్టపడుతున్నాను. నేను మీటింగ్ పెట్టి 2 నెలలు సమయం ఇచ్చిన, అది లేకుండా ఇల్లీగల్ రిమూవ్ చేస్తా ఉంటే కొత్తగా వచ్చినావా? అది ఇల్లీగల్ నీకు కొత్తగా అయిందా? నీ కళ్ళ ముందటనే అయింది కదా, ఎంత తీసుకున్నారా? అట్టిగా ఎట్లుంటుంది, ఇట్లా ఇట్లా ఎట్లా ఉంటుంది? చెప్తాడు, ఇప్పుడు వస్తున్నాడు, చెప్తా అన్నాడు, అన్ని అందరి ముందట అన్నీ చెప్పేస్తాను అన్నాడు. నిజంగానే నేను ఢిల్లీ పోయటం క్యాన్సిల్ చేసుకొని వచ్చిన, నాకు అవసరం కూడా లేదు, నాకు కామారెడ్డి ముఖ్యం. నన్ను పార్టీ సస్పెండ్ చేసినా నేను భరిస్తా, కానీ నన్ను లంగా అంటే నేను ఒప్పుకుంటాను కాదు. అంతే, ఒకటే మాట. నేను నా ఇండివిజువాలిటీని మించిన ఆస్తి లేదు, నా రెస్పెక్ట్ను నేను బూడగొట్టుకోను.
సార్, దీంట్లో మీ ఇన్వాల్వ్మెంట్ ఏం లేదు కదా సార్?
నా ఇన్వాల్వ్మెంట్ లేకుండా మీరు చేసేటప్పుడు ఎమ్మెల్యే ఉన్నాడు, చెప్పన్నా బుడక ఎమ్మెల్యేకి ఏంది చెప్పేది, చైర్మన్ చెప్తే అయిపోయి అనుకున్నారా?
సార్, ఇప్పుడు నోటీస్ ఇచ్చేటప్పుడు కూడా వాళ్ళకైతే.
షబీర్ అలీ గారికి చెప్పారా? మరి మాట్లాడితే నేను షబీర్ అలీ గారికి ఫోన్ చేస్తాను, నాకేం ఇబ్బంది లేదు అట్లా. అన్న నమస్కారం. అన్న నమస్తే, నేను వెంకటరమణారెడ్డి మాట్లాడుతున్నాను. రమణారెడ్డి మాట్లాడుతున్నానా అన్న? వెంకటరమణారెడ్డి అన్న నమస్కారం, బాగున్నారా అన్న? అన్న ఏం లేదు, మున్సిపల్ వాళ్ళు పోయి ఒక ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అని గులగొట్టిరు. ఎవరు చెప్పిర్రు అంటే లేదు, మరి షబీర్ భాయ్ ఏమన్నా చెప్పిండా? మరి నేనైతే చెప్పలేదు. మరి ఎవరు చెప్తే గులగొట్టిరు వసుదని అని చెప్పి నేను అడిగినా. మరి వాళ్ళ ముందరనే మిమ్మల్ని ఒకసారి మరి మీరు గిన్నె ఏమన్నా చెప్పిరా, లేకపోతే నేనైతే చెప్పలేదు.
నేను చెప్పలేదు, మీ నాన్న చిన్న దాంట్లో పోవద్దు, నాకు తెలుసు, నాకు అన్ని తెలుసు.
నాకు తెలుసన్న మీ గురించి. అందుకే సెట్ బ్యాక్లు కానీ వైడనింగ్లు కానీ ఇల్లీగల్ రెగ్యులరైజేషన్ కానీ అవుతుంది. ఒకవేళ మీరు వద్దు అని అంటే నేను కూడా తిని పంటానా, నాకేమి శత్రుత్వం లేదు, ఎవరి మీద ఉద్దేశం లేదని 4000 మందిలో చెప్పినామన్నా. నేను 2 నెలల లోపల ఛాంబర్ ఆఫ్ కామర్స్, వ్యాపారస్తులు, సీనియర్ సిటిజన్స్ అందరూ మీటింగ్ పెట్టుకొని ఒక డిసిషన్ మేకింగ్ అయిన తర్వాతనే వాలంటరీ సెట్ బ్యాకులు కానీ వాలంటరీ రెగ్యులరైజేషన్ కానీ చేద్దాము, జనంతో కలిసి చేద్దామని నేను ఆలోచిస్తే, వీళ్ళు నేను ఢిల్లీకి పోదామని టికెట్ బుక్ చేసుకొని నేను ఎయిర్పోర్ట్కి పోయే మూమెంట్లో ఈ ఫోన్ వచ్చింది, వాపస్ కామారెడ్డి వచ్చినా అన్న. మీరు ఏమనుకోద్దన్నా, నా ముందట ప్రెస్ వాళ్ళు ఉన్నారు, మున్సిపల్ ముందట ఆఫీసులు ఉన్నా, మీరు మాట్లాడింది వాళ్ళు కూడా వింటున్నారన్న. నాకైతే మీరు అట్లా చెప్పరు అని ఒక నమ్మకం ఉండే కాబట్టి ఫోన్ చేసినాను.
మీరు పోయి పోయి చిన్న హోటళ్ళ మీద పడతానా?
అదే అన్న, మరి 30 ఏళ్ళ నుంచి లేని రాజకీయంలో మరి ఇప్పుడేమొచ్చింది అని.
2-3 సార్లు మన పిలిస్తే నేను ఇట్లా కాదా, దాల్చా ఇట్లా చేయాలా, ఇట్లా కీమా ఇట్లా కావాలా అని నేను మనకి ట్రైనింగ్ ఇచ్చిన కొద్దిగా.
అది చెప్పిండు అన్న వేణు, నాకు అది కూడా చెప్పిండు, షబీర్ భాయ్ దగ్గరకు వస్తే ఇట్లా అన్నాడని కూడా చెప్పిండు. ఇది సంగతి. ఇప్పుడు
నేను ఆయనకు చెప్పలేదు, నయం చెప్పలేదు, మా ఇంట్లో ఎవ్వరు కూడా ఇన్వాల్వ్ కాలేదు. మా వాళ్ళే చెప్తున్నారు వీడు ఇట్లా చేస్తున్నాడు అది కానీ మనకు నాకు చెప్పిండు. ఫోన్ 8:40కు చేసిండు.
అన్న
చేసి ఎమ్మెల్యే గారు నాకు ఫోన్ చేసినాడు. మరి అప్పుడు మరి దాని మీద నాకు చేస్తారు.
నేను చెప్పలేదు, నేను ఫోన్ చేయలే అన్న. నేను మీకే నేను ఇప్పుడు చేస్తున్నా మొదటి ఫోన్ ఇది. నేను గెలిచిన నుంచి 6 నెలల్లో మీకే నేను మొదటి ఫోను.
డిసైడ్ చేసాము.
కమిషనర్ గారు, టీపీఓ గారు, మరి ఇల్లీగల్ ఉంటే అన్ని ఇల్లీగల్ గులగొడదాం పండి రండి, లీడర్లు ఏదో మొదలు పెడదాము, నా స్కూల్ నుంచే మొదలు పెడదాం రండి అని పిలుచుకపోదామంటే వస్తలేదు.
అది కూడా చెప్పినా, నాకు అది నోటీస్ ఇచ్చేసేయండి, నేను కూడా రెడీ ఉన్నా, ఆల్రెడీ కూడా షేర్ పెట్టాము
అవును, సెట్ బ్యాక్ అయింది షేర్ ఇది.
ఇట్లా అయ్యారు మనకు ఈఎంఐ వాళ్ళు ఎక్కడ చేపిస్తారు, నీకు ఈఎంఐ ఇస్తారు, డీటెయిల్స్ వచ్చి ఇన్స్పెక్షన్ చేయండి అని కూడా చెప్పేసిన. నేను అది కూడా చెప్పేసిన, నేను కూడా పలగొట్టేస్తాను.
సరే అన్న, అది మీరు చెప్పకపోతే సరిపోయి, అది ఒక్కసారి మిమ్మల్ని కన్ఫర్మ్.